Super star Mahesh Babu నటిస్తున్న గ్లోబ్ ట్రాటర్ సినిమాపై అభిమానుల్లో ఎగ్జైట్మెంట్ నెలకొంది. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందుతోంది. పాత్రల పేర్లతో పోస్టర్లు ఆకర్షణీయంగా విడుదలవుతున్నాయి. మహేష్ పోస్టర్ కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇండియన్ సినిమాను కదిలిస్తున్న అతిపెద్ద project globe trotter. Super star Mahesh Babu హీరోగా దిగ్గజ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కిస్తున్న ఈ చిత్రం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ సంచలనంగా నిలుస్తోంది. పవర్ఫుల్ పాత్రల పేర్లను రివీల్ చేస్తూ విడుదలవుతున్న పోస్టర్లు అద్భుతంగా ఉంటున్నాయి. కుంభగా పృథ్వీరాజ్, మందాకినిగా ప్రియాంక చోప్రా పోస్టర్లు రిలీజ్ చేశాక సోషల్ మీడియా అంతా షేక్ అయింది. ఇప్పుడు మహేష్ బాబు పోస్టర్ కోసం అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆయన లుక్ ఎలా ఉంటుంది అనే దానిపై ఆసక్తి నెలకొంది. Rajamouli vision, Mahesh dynamic presence ఎలా ఉంటుందనే ఆసక్తి ఆకాశాన్నంటుతోంది. ఈ భారీ బడ్జెట్ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. శ్రీ దుర్గా ఆర్ట్స్ నిర్మాణంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. నవంబర్ 15న గ్రాండ్ ఈవెంట్ జరగనుంది. ఈ కార్యక్రమంలో మరిన్ని సర్ప్రైజ్లు ఉంటాయని తెలుస్తోంది. మహేష్ పోస్టర్ రిలీజ్ తో అంచనాలు మరింత పెరిగే అవకాశం ఉంది. Mega power star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమా అంచనాలు పెంచుతోంది. బుచ్చిబాబు దర్శకత్వంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. ఫస్ట్ సింగిల్ చికిరి చికిరి గ్లోబల్ గా వైరల్ అవుతోంది. రీల్స్ తో మానియా సృష్టిస్తోంది. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న పెద్ది చిత్రం అభిమానులను ఆకట్టుకుంటోంది. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమా నుంచి విడుదలైన ఫస్ట్ సింగిల్ చికిరి చికిరి సంచలనం సృష్టించింది. భారతదేశంలోనే కాకుండా పాశ్చాత్య దేశాలు, జపాన్, నేపాల్ వంటి ప్రాంతాల్లో ఈ పాట రీల్స్ వైరల్ అవుతున్నాయి. హుక్ స్టెప్ పై సోషల్ మీడియా ఫీడ్ నిండిపోయింది. ఈ పాటకు రీచ్ అద్భుతంగా ఉంది. శ్రీలంక క్రికెటర్ లసిత్ మలింగా కూడా ఈ పాటతో రీల్ చేశాడు. ఏఆర్ రెహమాన్ సంగీతం అందించిన ఈ ఆల్బమ్ మరింత ఆసక్తి పెంచుతోంది. వెంకట సతీష్ కిలారు నిర్మాణంలో ఈ చిత్రం రూపొందుతోంది. వచ్చే ఏడాది మార్చి 27న పాన్ ఇండియా స్థాయిలో గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. మొత్తానికి చికిరి చికిరి మానియా గ్లోబల్ లెవెల్లో కొనసాగుతోంది. ఈ పాటతో సినిమా ప్రమోషన్ మరింత బలపడింది. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారు షూటింగ్ వేగవంతంగా సాగుతోంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో నయనతార హీరోయిన్ గా నటిస్తోంది. హైదరాబాద్ లో యాక్షన్ సీన్ చిత్రీకరణ జరుగుతోంది. సంక్రాంతి 2026కి రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఫ్యామిలీ ఎంటర్టైనర్ మనశంకర వరప్రసాద్ గారు షూటింగ్ జోరుగా సాగుతోంది. నయనతార హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రం సంక్రాంతి 2026కి ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం హైదరాబాద్ ఫిల్మ్ నగర్ గోల్ఫ్ కోర్టులో చిరంజీవిపై యాక్షన్ సీక్వెల్స్ చిత్రీకరిస్తున్నారు. ఈ షెడ్యూల్ 2 రోజులు కొనసాగనుంది. తర్వాత చిరంజీవి పాత్రకు సంబంధించిన టాకీ పార్ట్ పూర్తవుతోంది. ఇప్పటికే విడుదలైన మీసాల పిల్ల పాట పెద్ద హిట్ అయింది. ఆల్బంపై మరింత ఆసక్తి నెలకొంది. సాహు గారపాటి, సుష్మిత కొణిదెల ఈ సినిమాని సంయుక్తంగా నిర్మిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. విక్టరీ వెంకటేష్ ప్రత్యేక పాత్రలో కనిపించనున్నారు.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి.